2-3 వేల ఎకరాలు, 2-3 వేల ఎకరాలలో మైనింగ్ చేస్తా అంటే అక్కడి పోయి రాహుల్ గాంధీ ఈ భూములు మీకే, ఆ పెద్ద కార్పొరేట్ కంపెనీ కూడా హైదరాబాద్ ఢిల్లీ నుంచి వచ్చిన వాడిని తీసేసి వాళ్ళకే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ లంబాడాకి ఇచ్చినాం, అక్కడ ఆదివాసీకి ఇచ్చినాం. కాబట్టి దయచేసి ఇప్పుడు గెలిస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఈ రోజు కూడా చూడండి, ఎస్టీ సోదరులు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్, ఐటీడీఏ తీసుకొచ్చింది కాంగ్రెస్, 100 రోజుల పని ఇచ్చింది కాంగ్రెస్, ఉపాధి హామీ చట్టం తెచ్చింది కాంగ్రెస్, ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్. ఈ 10 ఏళ్లల్లా ఒక్క రూపాయి కూడా 100 రోజుల కూలి పెంచలే, ఒక్కరికి కూడా ఉద్యోగాలు రాలే. మళ్ళా అటు ఇటు ఓటేయకండి. ఇక్కడ నిలబడ్డది సీతక్క కాదు, మరి బలరామన్న కాదు, రాహుల్ గాంధీ అనుకోండి. రాహుల్ గాంధీ అనుకోని పనిచేయండి. ప్రతి నాయకుడు రాహుల్ గాంధీ మనందరిని ఇష్టపడతాడు, పేదోళ్ళని ఇష్టపడతాడు, కింది వర్గాలను ఇష్టపడతాడు. ఆయన సొంత ఇల్లు లేకున్నా ఈ రోజు వరకు దేశంలో కోట్ల మందికి ఇల్లులు ఇచ్చిండు. అలా నానమ్మ ఇందిరమ్మ, తండ్రి ప్రధాని రాజీవ్ గాంధీ, ముత్తాత నెహ్రూ, ఆయన ఈ రోజు వరకు సొంతం కోసం ఎప్పుడు ఆలోచించలేదు. ఇప్పటికి కూడా పేదోళ్ళకి ఏమి ఇయ్యాలి, మరి అణగారిన వర్గాలకు ఏమి ఇయ్యాలి అని అట్లనే ఆలోచిస్తున్నాడు తప్ప ఇంకొకటి కాదు. దయచేసి మీరందరూ కూడా ఈ 4 రోజులు మళ్ళా నేను 12వ తారీఖు నాడే అందుబాటులోకి వస్తా. ఇవాళ నైట్ మళ్ళా మరి కాగజ్ నగర్ పోయి 4 రోజులు ఆదిలాబాద్ తిరిగి మరి అది కూడా భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. ఇదైతే రాష్ట్రంలో నెంబర్ 1 నెంబర్ 2లో ఉన్నాం మనం. ఖమ్మంకు ఆ మహబూబాబాద్కే పోటీ ఇప్పుడు నడిచేది. కాబట్టి ఖచ్చితంగా మహబూబాబాదే భారీ మెజార్టీతో గెలుస్తుంది. మీరందరు గెలిపించుర్రి. మీరు ఓట్లు తీసుకురండి, నన్ను నిధులు అడగండి. ఓట్లు తీసుకురండి, నిధులు అడగండి. తప్పకుండా ఏ పని కూడా వదిలిపెట్టకుండా చేద్దాం. మీరు పోయినసారి కూడా వేసిర్రు, మరి 3 నెలల కిందనే చేయి గుర్తు మనది. ఇగో ఇట్లా పైనుంచి 4, పైకా నుంచి కిందికి పైనుంచి 4. దయచేసి చేయి గుర్తు. మరి అందరూ కూడా బైక్ ఎక్కడ దాకా వచ్చింది?